చంటి బిడ్డలు వణుకు రోగానికి గురి అవుతున్నారా? అయితే ఈ వీడియో చూడండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. నేను ఓంకార ఫౌండేషన్ ఓంకారం ఆయుర్వేదం నుండి మాట్లాడుతున్నాను. నా పేరు మౌనిక. ఈరోజు గురువుగారు చాలా మంచి ఆరోగ్య చిట్కాలు తెలియజేశారు. అది ఏంటో మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. మన పిల్లలు ఏదైనా జబ్బు చేసినప్పుడు కానీ కారణం తెలియకుండా ఒక్కోసారి కండరాలు వణకటం లేక ముడుచుకోవటం జరిగినప్పుడు వెంటనే ఉల్లిపాయను ముక్కగా కోసి ముక్కు దగ్గర పెట్టి వాసన చూపించాలి. అలా చేయడం వల్ల త్వరగా అలా అవ్వకుండా మామూలు స్థితికి వస్తారు. ఈ విషయం చాలామంది అనుభవంతో తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఉల్లిపాయ కోసిన వైపున బాగా వాసన గట్టిగా వస్తుంది. ఇలా వాసన చూపిస్తే చంటి బిడ్డలు వణుకు రోగం నుంచి దూరం అవుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు మానస. నేను మన ఓంకారం ఫౌండేషన్ నుండి మాట్లాడుతున్నాను. ఈరోజు మన గురువు గారు మన కోసం ఎన్నో రకాల ఆరోగ్య చిట్కాలను గురించి తెలియజేశారు. వాటిని తెలియజేయడం కోసం మేము ముందుకు వచ్చాము. చర్మ రోగాలకు ఈ చిన్న చిట్కాను పాటించండి. జటమాంసి చూర్ణాన్ని ఆవు నేతితో కలిపి వాడడం వలన చర్మ రోగాల నుండి ఉపశమనం పొందవచ్చు. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.